Audio Jungle.
Welcome to APTV 10 news. Bus ఢీకొని వలస కూలీ మృతి. కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని పల్లెపాడు గ్రామానికి చెందిన ఈడిగ గిడ్డయ్య 28 సంవత్సరాల గల వలస కూలీ తెలంగాణ రాష్ట్రం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం పరిధిలోని కాచార గ్రామానికి పత్తి విడిపించేందుకు వలస వెళ్లాడు. అయితే కాచార గ్రామ సమీపంలో హైవే రోడ్డును దాటుతున్న తరుణంలో బస్సు ఢీకొని అక్కడికక్కడే మృతి చెందినట్లు మృతుని కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే పల్లెపాడు టు కొసిగికి ఆటో నడుపుకొని జీవించే గిడ్డయ్య గ్రామంలో అందరూ వలసపోవడంతో ఆటోకి గిరాకీ లేక తన ఆటోని తన ఇంటి ముందు వదిలిపెట్టి చిన్నపిల్లలతో పొట్ట చేత పట్టుకొని బతుకు జీవుడా అంటూ గత 20 రోజుల క్రితం తెలంగాణకు వలస వెళ్లి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తాను ఉన్న కాచార గ్రామం వద్ద పిల్లలకు పాల ప్యాకెట్, బిస్కెట్లు తీసుకురావడానికి వెళ్లి రోడ్డు దాటుతూ ఉండగా బస్సు ఢీకొట్టినట్లు వారు తెలిపారు. మృతునికి భార్య లక్ష్మితో పాటు ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడు ఉన్నట్లు తెలిసింది. చిన్న వయసులోనే పిల్లలు తండ్రిని కోల్పోయి అనాథలయ్యారని గ్రామస్తులు ఏడుస్తున్న తీరు పలువురిని కంటతడి పెట్టించింది.